యాప్ గురించి అందరు మరి వివరంగా చెప్పడం జరిగింది. అందరూ తెలుసు, ఈ బీజేపీ కాంగ్రెస్, ఖాస్కర్ బీజేపీ అయితే మనకు తెలుసు. ఇంతకుముందు 2000 మనం 10,000 ఇస్తుంటే 100% మందికి 10,000 ఎకరానికి రైతు బంధు వస్తుంది. 2000 ఏమో ఇస్తుండే కిసాన్ సన్మాన్ నిధి 12 కోరీలు పెట్టి 30-40% మందికే వస్తుంది. ఎందుకంటే లోకుడితనం శాతగాక లోకుడితనం చేసి రైతులకు ఏదో ఇస్తున్నామని చెప్పి ఎగగొట్టేందుకు అలా ప్లానింగ్ బీజేపీ వాళ్ళది. చెప్పుడు ఎక్కువ, వాళ్ళు ఇచ్చుడు ఏముండదు, ఇంటర్నేషనల్ పకీరాలు ఇచ్చుడు ఏముండదు. ఇది కూడా కిసాన్ యాప్ దేని కొరకు తెచ్చిందంటే సీసీఐ ద్వారా కొంటే గవర్నమెంట్కు భారం ఎక్కువ పడుతుంది. 12 కోరీలు పెట్టి లోకడి ఆడకుండా ఈ కిసాన్ యాప్ చేసింది. మనం చూస్తున్నాం, మనం చెప్పినట్టే ఇక్కడ కాంగ్రెస్ వ్యవసాయ మంత్రి మొన్న టీవీలో చూసినాం, ఇది ఇట్లా కొనాలా, అది అట్లా కొనాలా, లేఖ రాస్తున్నాం. లేఖతోని ఐడి ఉన్నదా? కాకపోతే ఒకటి పక్క ఏంటంటే ఇక్కడ ఏ ప్రోగ్రాం తీసుకున్నా జోగు రామన్న సాబ్ 100% హైలైట్ అయితే మనకు తెలుసు, అలా అనుమానం లేదు. మొన్న ఎంపీ సాబ్ ప్రోగ్రామ్ది గ్రాండ్ సక్సెస్ అయింది, డిస్కషన్ అయింది. మన కేటీఆర్ సాబ్ వచ్చినప్పుడు అబ్బాబాబా గిన్నిగానం షామియానాలు వేస్తారా, గిన్నిగానం టెంట్లు వేస్తారా, మందికి ఏం డబ్బులు లేదు, వెహికల్స్ లేదు, ఫెయిల్ అవుతుంది అనుకున్నారు. చూస్తే ఎంత గ్రాండ్ సక్సెస్ అయింది. అందుకే ఇప్పుడు జోగు రామన్న సాబ్ ఏ ప్రోగ్రాం పెట్టినా అది ఫెయిల్ కాదు. హైవే మొత్తం ఆ రోజు సార్ ఏ డేట్ ఇస్తే ఆ డేట్కు హైవే మొత్తం దిగ్బంధం చేస్తే state level, India level discussion నడుస్తుంది అన్న అనుమానమే లేదు. అక్కడ నుంచి అనిల్ జాదవ్ సాబ్ ఆ బార్డర్ నుంచి, మన జిల్లా బార్డర్ నుంచి ఇక్కడ జోగు రామన్న సాబ్ చాలా హైలైట్ అవుతుంది. కాకపోతే విలేజ్ విలేజ్ పోయి మీటింగ్లు తీసుకొని ప్రజలకు, రైతులకు డిస్కషన్ చేసి, జాగృతి చేసి 40% వచ్చిన, 30% వచ్చినా ఆ జాగ జాలకుండా హైవే మొత్తం దిగ్బంధం అవుతుంది. మరి రామన్న సాబ్ ఏ డేట్ చెప్తే ఆ డేట్కు పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుంది. మా ప్రమోద్ రెడ్డి అన్నట్టు ఆ రోజు హరీష్ రావు, కేసీఆర్ డేట్ తీసుకొని గ్రాండ్ సక్సెస్ అవుతుంది అన్న అనుమానం లేదు. సక్సెస్ మనం అందరం కలిసి ప్రతి కార్యకర్త నాయకులు అందరూ కలిసి సిటీ కానీ పల్లెటూరు కానీ నాయకులు ప్రెస్టేజ్ తీసుకొని వేల కమల మంది వచ్చి ఆ ప్రోగ్రాంకు, జోగు రామన్న సాబ్ ప్రోగ్రాంకు సక్సెస్ చేయాలా. ఇది మన ప్రోగ్రాం. జోగు రామన్న సాబ్ పేరు వస్తే మన అందరికి పేరు వచ్చినట్టే. స్టేట్ లెవెల్ హైలైట్ కావాలని కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.